రాష్ట్రంలో మే 13 ఎన్నికలు, మోగిన ఎన్నికల నగారా, సార్వత్రిక ఎన్నికలకు షెడ్యూల్, దేశవ్యాప్తంగా 7 విడతల్లో పోలింగ్, 4 రాష్ట్రాల్లో అసెంబ్లీ ఉప ఎన్నికలు, జూన్ 4న ఎన్నికల ఫలితాలంటూ కూడా దేశంలో మొత్తం ఓటర్లు 97 కోట్లు, పురుష ఓటర్లు 49.7 కోట్లు, మహిళా ఓటర్లు 47.1 కోట్లు, వందలు దాటిన ఓటర్లు 2.18 లక్షలు, 85 ఏళ్ళు దాటిన ఓటర్లు 85 లక్షలు, దివ్యాంగ ఓటర్లు 88.40 లక్షలు, ట్రాన్స్జెండర్ ఓటర్లు 48,000, 10.5 లక్షల పోలింగ్ కేంద్రాలు, 1.5 కోట్ల మంది పోలింగ్ సిబ్బంది, పోలింగుకు వాడే ఈవీఎంలు 55 లక్షలు అంటూ కూడా ఒకటి తీసుకొస్తే ఇక్కడ ప్రధాన అంశాన్ని ఏంటంటే మే 13వ తారీఖున అందరు గెస్ చేసినట్టుగానే మేలో ఎలక్షన్ ఉండబోతా ఉన్నాయి. మే తర్వాత పూర్తి స్థాయిలో జూన్ 4 తారీఖు అయితే రిజల్ట్ వస్తాయి. అయితే ఇక్కడ ఏమైంది అంటే ఇక్కడ ఒక షెడ్యూల్ వచ్చే ముందు రోజే ఇక్కడ అరెస్ట్ కావడం, ఇక్కడ పూర్తి స్థాయిలో 97 కోట్ల మంది ఓటర్లు ఉన్నారంట. అంటే భారతదేశం మొత్తం ఇప్పుడు ఎంపీకి 97 కోట్ల మంది. దయచేసి ఏ పార్టీకి వేస్తారా అనేది కాదు, ఆలోచించి ఓటు మాత్రం వెయ్యండి. అయితే ఇక్కడ 4 రాష్ట్రాల్లో అసెంబ్లీ ఉప ఎన్నికలు, దేశంలో ఎన్నికల నగారా మోగింది. లోక్సభ ఎన్నికలతో పాటు 4 రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు 26 స్థానాలు, 26 అసెంబ్లీ స్థానాలకు ఉప ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేసింది. దేశవ్యాప్తంగా మొత్తం 7 దశల్లో ఎన్నికలు నిర్వహించినట్లు కేంద్రం ఎన్నికల ప్రధాన కమిషనర్ రాజీవ్ కుమార్ ప్రకటించారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో ఒకే విడతలో ఒకేసారి ఎన్నికలు నిర్వహించినట్లు అంటూ కూడా 175 సెగ్మెంట్లతో పాటు 25 పార్లమెంట్ స్థానాలకు ఉప